స్వామి శరణం అయ్యప్ప స్వామి, స్వామియే శరణం అయ్యప్ప. బంటుమిల్లిలో వేంచేసి ఉన్న గుడివాడ పట్టణంలో బంటుమిల్లిలో వేంచేసి ఉన్న ఈ అయ్యప్ప స్వామి ఆలయములో ఉదయం ఐదున్నర గంటకు తీస్తే మధ్యాహ్నం పదిన్నర దాకా ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా ఉంటుంది. నిత్యం డైలీ గణపతి హోమాలు చేస్తున్నాము. అది కాకుండా వినాయక చతుర్థి పండగ వినాయక చతుర్థి తొమ్మిది గణపతి నవరాత్రులు చేస్తున్నాము. అది కాకుండా సుబ్రహ్మణ్య స్వామికి పుష్యమి నక్షత్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి తిరుకల్యాణం చేస్తున్నాము. అలాగే నవర దసరా నవదేవి అమ్మవారికి దసరా నవరాత్రిలో నిత్య అలంకరణలు అవతారాలు వేస్తున్నాము. అది కాకుండా అయ్యప్ప స్వామికి నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఎనిమిదో తారీఖు అరవై రోజులు నిత్య అన్నదానం అయ్యప్పలకు భవాన్లు అన్న మాలాధారణ అందరికీ అన్నదానం చేపిస్తున్నాము. ఇట్లా అయ్యప్ప దేవస్థానం, బండివల్ రోడ్డు, గుడివాడ. అయ్యప్ప భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహే తన్నో శాస్త ప్రచోదయాత్. హరిహరపుత్ర స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం.
సాయినాథ్ మహారాజ్ కీ జై. బంటుమిల్లి రోడ్లో వేంచేసున్న స్వామి అయ్యప్ప దేవస్థానంలో బాబా గారికి పదిహేడు సంవత్సరాలు అయింది ప్రతిష్ఠ చేసి. ప్రతి గురువారం ఐదు వందల మందికి అన్నదానం జరుగుతుంది. అలాగే గురు పౌర్ణమికి, దత్త జయంతికి, వార్షికోత్సవానికి పూజలు జరుగుతాయి. అలానే గురువారం ఐదు వందల మందికి భోజనాలు జరుగుతాయి. ప్రతిరోజు నాలుగు హారతులు కంటిన్యూగా నాలుగు హారతులు జరుగుతుంటాయి.
Sikharam Devotional Channel. Please like, share and subscribe.